మిత్రులారా, ఈరోజు అందమైనటువంటి, ఎంతో విజ్ఞానం కలిగినటువంటి ఒక పద్యాన్ని మీకు వినిపించబోతున్నాను. సర్వతీర్థాభిగమనంబు, సర్వతీర్థాభిగమనంబు సర్వవేద సమధిగమము సత్యంబుతో సరియు కావు. సర్వతీర్థాభిగమనంబు సర్వవేద సమధిగమము సత్యంబుతో సరియు కావు. ఎరుగు మెల్ల ధర్మంబులకు ఎరుగు మెల్ల ధర్మంబులకు ఎందు పెద్ద ఎండ్రు సత్యంబు. ధర్మజ్ఞులైన మునులు ఎందు పెద్ద ఎండ్రు సత్యంబు. ధర్మజ్ఞులైన మునులు. సర్వతీర్థాభిగమనంబు సర్వవేద సమధిగమము సత్యంబుతో సరియు కావు ఎరుగుము. పుణ్యనదులలో స్నానం చేయడం, సమస్త వేదాలు అధ్యయనం చేయడం వలన అందులో సారాన్ని గ్రహించిన ఒక్క సత్యానికి సాటి రావయ్యా అని తెలుసుకో. ఎల్ల ధర్మంబులకు ఎందు పెద్ద ఎండ్రు సత్యంబు ధర్మజ్ఞులైన మునులు. అన్ని ధర్మాల కంటే నిజం పలకడమే గొప్ప ధర్మం అని చెప్పి ధర్మాత్ములైనటువంటి మునులు చెప్తా ఉన్నారు.
అందుకనే ఎల్లవేళలా మరి సత్యాన్నే పలకాలి, సత్యాన్నే పాటించాలి అనేటువంటి విషయాన్ని నన్నయ్య కవి గారు మరి ఈ చిన్న పద్యంలో మహోన్నతమైనటువంటి భావాన్ని, మహోన్నతమైనటువంటి అర్థాన్ని ఎంతో చక్కగా చెప్పడం జరిగిందని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.